పెద్దలకి మా ఊరు గురించి, రామకృష్ణాపురం గురించి ప్రతి ఒక్కళ్ళు లేచిపోవాలా లేచిపోవాలని స్థాపిస్తున్నారు. స్థాపిస్తే మేము ఇప్పుడు టాంచి చిన్నప్పుడు టాంచి పెద్దలప్పుడు టాంచి మేము ఇదే గ్రామంలో ఉండాలని మేము ఉన్నాము. కానీ ఇప్పుడు వచ్చి పెద్దలాలు వచ్చి మమ్మల్ని పోండి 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 కోడి పిల్లలు దనుకుపోయినట్టు దనుకోవాలని చూస్తున్నారు. మేము ఎట్లా పోయి బతకాలా, ఎక్కడ పోయి బతకాలా, పిల్లలు చల్లలు అందరు వేసుకుని ఎక్కడ పోవాలా? ఇక్కడంటే పిల్లలు ఇక్కడ పెట్టేసి పక్క ఊర్లో పోయి పనులు చేసుకొని వచ్చినా ఆ పిల్లల ధైర్యంగా ఉంటారని మాకు బాధ్యత. ఇప్పుడు పక్క ఊరికి పోతే మా పిల్లల్ని అక్కడ ఇడిచిపెట్టి పోతే ఎవరు ఎవరు భూచోడు తీసుకుపోతాడో ఎక్కడ తీసుకుపోతాడో మాకు తెలీదు. అలాంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ మేము అడగమని మీరు బాధపడద్దు. కాబట్టి మీరు సార్ నీకే చెప్తున్నా, మాకు ఉన్న మాట ఉన్నట్టు కుండ బలగొట్టి చెప్పేసి పో ఇవాళ. ఆ దాన్ని బట్టి మేము మాట్లాడుకుంటాం. కానీ దాని తర్వాత మేము ఏదో చెయ్యాలనుకున్నప్పుడు అది మీకు చెప్తాం. దయచేసి మీరు అందరూ మా మీద కోపడితే అందరినీ మీరు అందరూ కోపడద్దు.
అట్లొద్దు అట్లొద్దు అట్లొద్దు, ఏం కోపం.
దయచేసి ఉంటున్నా సార్.
ఈరోజు ఈ కార్యక్రమం రామకృష్ణాపురంలో ఏర్పాటు చేయడానికి ఒక ముఖ్య కారణం కూడా ఉంది. సోదరు ఇందాక శేషమ్మ చెప్పినట్లు ఈ రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు పారిశ్రామికంగా రాష్ట్రం బాగుపడితే చదువుకున్న యువతకి ఉపాధి అవకాశాలు ఉంటాయి. అలాగే ఉపాధి అవకాశాలు ఉంటే వాళ్ళు ఒక ఫ్యామిలీలో ఎంప్లాయ్ వస్తే ఆ ఫ్యామిలీ ఇద్దరు ముగ్గురు సహాయ సహకారాలు అందించే పరిస్థితి ఉంటుందని చెప్పి ఈ ప్రాంతానికి బీపీసీఎల్ పరిశ్రమ కానీ, రామాయపట్నం పోర్టు కానీ, అలాగే ఈ రోజు ఇండోసోల్ కార్యక్రమం ఈ ప్రాజెక్టు కానీ మన ప్రాంతానికి తీసుకొచ్చారు. మనందరం కూడా మీలాగే నాకు కూడా, నేను రైతు కుటుంబాల్లో పుట్టాం, రైతు కూలీలు ఉంటారు ప్రతి గ్రామంలో. వాళ్ళందరినీ కూడా వాళ్ళ ఆలోచనలు తగ్గట్టుగా ప్రభుత్వం ముందుకు పోద్దని చెప్పి మీరందరూ కూడా ఒకసారి మంచి మనసుతో ఏవైతే గత ప్రభుత్వాల్లాగా మొండివారిపాలెం, ఆవులవారిపాలెంకి are and are కాలనీలు కట్టించారు, కానీ మౌలిక వసతులు కూడా కల్పించకపోతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేనే దగ్గరుండి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి అక్కడ ఏవైతే డ్రైనేజీలు కాలువలు పెండింగ్ ఉన్నాయో, సిమెంట్ రోడ్లు పెండింగ్ ఉన్నాయో, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ కూడా కంప్లీట్ చేసే పరిస్థితి. ఇవన్నీ ఎందుకు చెబుతా ఉన్నామంటే ఈ ప్రభుత్వం ఏదైనా ఒక మాట చెబితే దానికి కట్టుబడి ఉండే పరిస్థితి. ఆ రోజు రావూరు రైతులకి గత ప్రభుత్వంలో బుల్డోజ్ చేసి పదహారు లక్షల రూపాయలు ఇస్తాం, మీరు కంపల్సరీగా పొలం ఇవ్వాలంటే రైతులు ఆ రోజు ఎలక్షన్ లో నాకు కూడా పక్క గ్రామానికి ఎక్కువ ఇస్తున్నారు, మా గ్రామానికి తక్కువ ఇస్తున్నారు అని చెప్తే నేను దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళంగానే తప్పకుండా కాంపన్సేషన్ పెంచుదామని చెప్పి వన్స్ పిఎన్ ఇచ్చిన తర్వాత కూడా రేట్లు పెంచిన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఎందుకు చెబుతున్నా అంటే రైతుల పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఉండే అభిప్రాయం అటువంటిది. మీరు ఎవరు కూడా అపోహలకు గురి కావాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా ఇందాక సోదరు చెప్పినట్లు కంపల్సరిగా ఒక ఊరు ఒక చోట నుంచి ఇంకో చోటకి షిఫ్ట్ అయ్యేటప్పుడు అందరికీ బాధ ఉంటుంది, కాదనేది ఏమీ లేదు. ఒక ప్రాంతం అభివృద్ధి చెందేటప్పుడు కొన్ని మనకి కూడా ఇబ్బందులు వస్తాయి. వాటన్నిటిని కూడా అధిగమించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఇందాక సబ్ కలెక్టర్ గారు చెప్తారు. కంపల్సరిగా ఆఫీసులు వస్తుంటారు, పోతా ఉంటారు, కానీ మనం మీరు మేము ఇక్కడే ఉండేవాళ్ళం. తప్పనిసరిగా మీ ఆలోచన తగ్గట్టుగా ఏదైతే are and are colony కూడా నేను కూడా ఏపీఐఐసీ సోదరులకు కూడా చెప్పా, హైవే ఆనుకొని ఉండాలి కాలనీ ఎక్కడన్నా కానీ మీరు కంపల్సరిగా వాళ్ళకి న్యాయం చేయాల్సిన మన మీద నమ్మకంతో మీరు ఆల్రెడీ ల్యాండ్ అంతా లేఅవుట్ అయిన తర్వాతనే, లేఅవుట్ అంతా మౌలిక వస్తువులు కంప్లీట్ అయిన తర్వాతనే ఇక్కడ నుంచి వాళ్ళు బయటికి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అప్పుడు దాకా మీరు ఆ లేఅవుట్ ను కంప్లీట్ చేసిన దాకా అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఇక్కడే ఉంటారు. అవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత వాళ్ళు ఒప్పించే ఈ కార్యక్రమం చేపట్టాలని చెప్పి నేను చెప్పడం కూడా జరిగింది. మీరు ఎవరు కూడా, నేనేం ముసలోడిని కాదు, ఈ ఎలక్షన్ తర్వాత కనపడకుండా పోయేవాడిని కాదు. నేను మీ మధ్యలో ఇంకా ఇరవై ముప్పై వేలు ఉండేవాడిని. నేను ఎవరికి అబద్ధాలు చెప్పేవాడిని కాదు. నేను వాస్తవాలు చెబుదామనే కొద్దిగా లేటుగా ఇక్కడికి ఎందుకు వచ్చానంటే మిమ్మల్ని అందరినీ అపోహలకు గురి చేశారు. తప్పకుండా ప్రతి పేదవాడికి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి పేదవాడికి ఐదు సెంట్లు పొలం ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి కంపల్సరిగా. ఈ రేషన్ కార్డులు, ఆధార్ కార్డుల సిస్టంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. అవి నా దృష్టికి కూడా వచ్చినాయి. ఇప్పుడు పీటీపీ ఫ్యాక్టరీ వాళ్ళు కూడా చెప్పారు, మా కంపెనీలో పనిచేసే వాళ్ళకు కూడా ఇక్కడ క్వార్టర్స్ ఉన్నాయి, ఇవి కూడా మీరు న్యాయం చేయాలంటే తప్పకుండా ప్రతి పేదవాడికి ఈ ప్రభుత్వం పేదవాళ్ళకి న్యాయం చేయడానికే ఈ ప్రభుత్వం ఉంది. కంపల్సరిగా మీ ల్యాండ్స్ ఎవరైతే ఇల్లు ఉన్నాయో దానికి స్ట్రక్చర్ వాల్యూలు ఈ రోజు ఈ సిమెంట్ ఇసుక రేట్లు కూడా పెరిగిపోయినాయి, అలాగే స్టీల్ రేట్లు పెరిగిపోయినాయి. అవన్నీ కూడా వాల్యూ చేసి మీ అందరికి ఇప్పించి మీరైతే కట్టుకోగల స్తోమత ఉంటే మీరే కట్టుకోండి, లేకపోతే కంపెనీ వాళ్ళ చేతనే కట్టించి క్వాలిటీ అయిన ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి అప్పుడు దాకా మీకు నచ్చినా మీ ఇంట్లోకి పోయేదాకా మీరు ఇక్కడే ఉంటారు, మీరు ఎవరు కూడా అపోహలకు గురి కావద్దని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు దాటిపోయిన ప్రతి యువకుడికి are and are కాలనీలో మీకు సంవత్సరం కావచ్చు, సంవత్సరం ఈ మధ్యలో మీ ఖర్చులకి కూడా మీరు కావాలంటే ఇప్పుడు ఆల్రెడీ మన ఆవులవారిపాలెం, మొండివారిపాలెం, ఇప్పుడు కొత్తగా కర్లపాలెం లేఅవుట్ కూడా నలభై ఎనిమిది ఎకరాల్లో గత ప్రభుత్వం పొలాలు తీసుకునే గానీ ఎక్కడా కూడా లేఅవుట్ లేకపోతే గొడవలు ఉంటే నేనే దగ్గర కూర్చొని ఈ రోజు కర్లపాలెం లేఅవుట్ పోయి చూసినాను. మీరు నలభై ఎనిమిది ఎకరాల్లో బ్రహ్మాండమైన ముప్పై ఫీట్ల రోడ్లతో కర్లపాలెం మాకు కూడా ఇవ్వమని చెప్పి సాలిపేట నాయకులు కూడా అడుగుతా ఉన్నారు. అటువంటి పరిస్థితి ఉంటుంది మీకు రాబోయే రోజుల్లో. మీ బతుకుల్లో మీరు ఒక అపోహలు గురవచ్చు, మీరు ఇక్కడ పోతే బతకలేమని. తప్పనిసరిగా ఈ ప్రాంతంలో పదివేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తామని చెప్పి కంపెనీ ప్రజలు కూడా చెప్పారు. తప్పకుండా ఏవైతే are and are కాలనీకి సంబంధించిన విలేజ్ లో ప్రతి ఇంటికి ఉద్యోగం కల్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీరు ఎవరు కూడా అపోహలకు గురాల్సిన అవసరం కూడా లేదు. ఈ ప్రాంతానికి ఒక పారిశ్రామిక నగరం కాబోతా ఉంది మన ఏరియా మొత్తం. తప్పకుండా మన నియోజకవర్గ యువత అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు ఉండే పరిస్థితి ఉంటుందని, మీరు కూడా చదువుకున్న వాళ్ళకు కూడా వాళ్ళ ఫ్యాక్టరీలో ఏవైతే స్కిల్ వాళ్ళు ఆల్రెడీ కూడా కంపెనీలో ఏమేం పనులు ఉంటాయో వాళ్ళు ఆల్రెడీ ఒక షెడ్ వేసి మీ అందరికీ నేర్పించే పరిస్థితి ఉంటుంది. మీ అందరికీ కూడా ఉపాధి అవకాశాలు మెరుగ్గా ఉండే పరిస్థితి ఉంటది. మీరు ఎవరు కూడా అపోహలకు గురి కావాల్సిన అవసరం లేదని చెప్పి మీ కుటుంబ సభ్యుడిగా, మీ సోదరుడుగా మీ ఇళ్లలో ఉండి మీకు న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా మీరు అందరూ కూడా ఎవరైతే ఆధార్ కార్డులు ఉండవో, మీరందరూ కూడా రేషన్ కార్డులు ఉండవో వాళ్ళందరూ కూడా మీ ఇంటికి కరెంటు మీటర్ కంపల్సరీగా ఉంటది. తప్పనిసరిగా ప్రతి ఇంటికి కరెంటు మీటర్, కరెంటు లేని ఇల్లే లేదు. ఎటువంటి ఏమైనా ఉంటే నా దృష్టికి తీసుకురండి, సంబంధిత అధికారులకు కూడా నేను చెప్తాను. ప్రతి ఇంటికి న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీరు ఎవరు కూడా అపోహలకు గురి కావాల్సిన అవసరం లేదని మీరందరూ కూడా ఇప్పుడు ఒకసారి ఆల్రెడీ ఉన్న లిస్టులు ఉంటాయి, లేని లిస్టులు కూడా ఎవరెవరికి న్యాయం కావాలో మళ్ళా కూడా నేను ఎంఆర్ఓ గారిని, సబ్ కలెక్టర్ గారిని, మళ్ళా రేపు జేసీ జాయింట్ కలెక్టర్ గారు వస్తారు మీ ఊరికి, కలెక్టర్ గారు కూడా వస్తారు. మీ సమస్యలు ఏమైనా ఉంటే మీలో చదువుకున్న యువకులు ఉన్నారు బ్రహ్మాండంగా. ఒకసారి ఈ ఊళ్ళో ఎవరెవరికి ఆధార్ కార్డులు లేవు, ఎవరెవరికి రేషన్ కార్డులు లేవు అవన్నీ ఐడెంటిఫై చేయండి. వాళ్ళందరికీ న్యాయం చేసే బాధ్యత మాదని చెప్పి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మీ కుటుంబం ప్రతి కుటుంబానికి న్యాయం చేసే బాధ్యత నాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ కూడా ఇబ్బందులు ఉంటే ఉండొచ్చు, చిన్న చిన్న కాదనేది ఏం లేదు. తప్పనిసరిగా మీ అందరికీ కూడా న్యాయం చేసే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలుస్తూ చెప్తా ఉన్నా. ఈ రోజు మీ రామకృష్ణాపురం పేద ప్రజలందరికీ తెలుసు, మీ బోటు వాళ్ళకి అన్యాయం చేస్తే మాకు రాబోయే రోజుల్లో ఫుడ్ కూడా దొరకదు, మీకు అటువంటి పరిస్థితి ఉండదని చెప్పి మీరు నన్ను నమ్మండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి అందరికీ సోదరి సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.